Bhuvana TV.
Film tourism policy పరిశ్రమకు ఆక్సిజన్. మా ఏపీ దిలీప్ రాజా. నూతనంగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకువస్తున్న ఫిలిం టూరిజం పాలసీ వలన వెంటిలేటర్ పైన ఉన్న సినీ పరిశ్రమకు ఆక్సిజన్ అందించినట్లేనని మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ మా ఏపీ 24 విభాగాల యూనియన్ వ్యవస్థాపకులు, సినీ దర్శకులు దిలీప్ రాజా అభిప్రాయం వ్యక్తం చేశారు. గుంటూరు జిల్లా తెనాలిలోని మా ఏపీ కార్యాలయంలో మంగళవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, ప్రస్తుతం ముంబైలో జరుగుతున్న సిఐఐ బిగ్ పిక్చర్ సమ్మిట్ 2025లో రాష్ట్ర సినిమాగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ ఫిల్మ్ టూరిజం పాలసీని ప్రకటించడం అభినందనీయమన్నారు. ఈ పాలసీ వలన సినిమాల నిర్మాణం నుండి థియేటర్లలో ప్రదర్శించే వరకు భరోసా ఉంటుందని ఆయన పేర్కొన్నారు. ఇంటిగ్రేటెడ్ ఫిల్మ్ సిటీలు, మోడర్న్ స్టూడియోలు, డబ్బింగ్, రీ రికార్డింగ్, విఎఫ్ఎక్స్, గ్రాఫిక్స్లతో స్టూడియోలు నిర్మించుకుంటే ప్రభుత్వ మద్దతు ఉంటుందని మంత్రి తెలియజేయడం హర్షణీయమని దిలీప్ రాజా చెప్పారు. ఏఐ వినోదాల రంగుల భవిష్యత్తుకు రూట్ మ్యాప్ విడుదల చేయాలని సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ను ఆయన కోరారు. ఫిలిం టూరిజం పాలసీ అమలు చేసే ముందు ఆయా శాఖల నిపుణుల అభిప్రాయాలను పరిగణలోకి తీసుకోవాలని ఆయన ప్రభుత్వానికి సూచించారు. 2014 నుండి నిలిచిపోయిన నంది అవార్డులపై నెలకొన్న స్తబ్దతకు తెరతీయవలసిందిగా దిలీప్ రాజా ప్రభుత్వానికి మనవి చేశారు. సమావేశంలో దర్శకుడు నరేష్ దోనే, సహాయ దర్శకుడు దమ్మాలపాటి సత్యవర్ధన్, సురేష్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
నిన్నటి నుంచి బొంబాయిలో సిఐఐ బిగ్ ఫిలిం సమ్మిట్ 2025 అని ఒక సినిమాకి సంబంధించిన ఒక పెద్ద సదస్సు దేశవ్యాప్తంగా జరుగుతూ ఉంది. దీనికి అన్ని రాష్ట్రాల నుంచి సినిమాటోగ్రఫీ మినిస్టర్స్ వెళ్ళారు. మన రాష్ట్ర సినిమాటోగ్రఫీ మినిస్టర్ కందుల దుర్గేష్ గారు కూడా వెళ్ళడం జరిగింది. ఆయన నిన్న సమ్మిట్లో పాల్గొని ఏమి అనౌన్స్ చేశారంటే, ఆంధ్రప్రదేశ్లో నూతనంగా ఫిలిం టూరిజం పాలసీ అమలు చేస్తాము అని చెప్పారు. Actually, what is the film tourism policy అంటే, సినిమా నిర్మాణం దగ్గర నుంచి సినిమా థియేటర్లోకి వెళ్ళే వరకు ప్రభుత్వ భరోసా ఉంటుంది. ఇది యాక్చువల్గా 2014 నుంచి వెంటిలేటర్ మీద ఉన్న తెలుగు సినిమా పరిశ్రమకు ఆక్సిజన్ అందించటమే. ఎందుకంటే 2014 నుంచి 2025 వరకు 11 సంవత్సరాలు రాజధాని విడిపోయినాక తెలుగు సినిమా పరిశ్రమ రూపురేఖలు కానీ, తెలుగు సినిమా పరిశ్రమ అడుగులు కానీ ఆంధ్ర రాష్ట్రంలో పడల. దీనికి తగిన ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ కూడా లేవు, షూటింగ్ జరుపుకోవడానికి తగిన అవకాశాలు కూడా లేవు. అయితే ఏ రాష్ట్రంలో లేని మంచి మంచి లొకేషన్లన్నీ ఇక్కడే ఉన్నాయి. సో మినిస్టర్ గారు, let me appreciate the honourable minister Durgesh గారు, because he introduced a new policy. ఆ పాలసీని, ఫిలిం టూరిజం పాలసీ అమలైతే చాలా చాలా సినిమా పరిశ్రమకి మంచి ఉంటుంది. ఇప్పటికే లొకేషన్లు ఫ్రీగా ఇస్తున్నారు. ఇప్పుడు సినిమా పరిశ్రమకి ఈ పాలసీ కానీ అమల్లోకి వస్తే from the production to theatre ఇంతవరకు సినిమాలకి భరోసా ఉంటుంది. కాబట్టి సినిమా పరిశ్రమ బ్రతికే సూచనలు ఆంధ్ర రాష్ట్రంలో కనిపిస్తున్నాయి. సినిమా పరిశ్రమ మీద తొలకరి జల్లు పడిందని నేనైతే వ్యక్తిగతంగా ఒక దర్శకుడిగా, మా ఏపీ వ్యవస్థాపకుడిగా అనుకుంటున్నా. దీన్ని అమలు చేయటానికి ఇందులో ఉన్న టెక్నీషియన్స్, హేమాహేమీల టెక్నీషియన్స్ ఉన్నారు. వీళ్ళ అభిప్రాయాలు సేకరించి అప్పుడు దీన్ని అమలు పరిస్తే బాగుంటుందని నా అభిప్రాయం. తర్వాత దీనివల్ల integrated studios, modern studios, VFX, computer graphics, re recording, dubbing theatres ఇలా పెట్టుకునే వాళ్ళకి ప్రభుత్వం మద్దతుగా ఉంటుంది అని కూడా మంత్రి గారు అనౌన్స్ చేయడం జరిగింది. It's not an ordinary task to create a modern studios. ఒక మోడర్న్ స్టూడియో కట్టించాలి అంటే, లైక్ రామోజీ ఫిలిం సిటీ లాగా కట్టించాలంటే, ప్రైవేట్ వాళ్ళు కట్టిస్తే ఏ అన్నపూర్ణ స్టూడియో లాగానో, రామానాయుడు గారి స్టూడియో లాగానో, శారద స్టూడియో లాగానో అలా కట్టించగలరే కానీ we cannot see like Ramoji Film City. Ramoji Film City లాంటి స్టూడియో కట్టించాలి అంటే, what I'm appealing to the government of Andhra Pradesh, మీ దగ్గర ఉన్న అమరావతిలో ఉన్న భూములు ఒక 100 ఎకరాలతో ఎన్టీఆర్ ఫిలిం స్టూడియోస్ అని కట్టించి ఇందులోనే ఒక అన్ని ఫ్లోర్లు నిర్మాణం చేస్తే, నేనేమైతే అన్నాను ఇంటిగ్రేటెడ్ స్టూడియోస్ కానీ, మోడర్న్ స్టూడియో కానీ, విఎఫ్ఎక్స్లు కానీ, కంప్యూటర్ గ్రాఫిక్స్ కానీ, రీ రికార్డింగ్, డబ్బింగ్ థియేటర్స్, ఇవన్నీ, సాంగ్స్ రికార్డింగ్ థియేటర్స్ కానీ, ఇవన్నీ కానీ ఏర్పాటు చేస్తే నిర్మాతలు ఆంధ్రప్రదేశ్లో అడుగు పెడతారు. ఆంధ్రప్రదేశ్లో సినిమా షూటింగ్లు నిరాటంకంగా జరుగుతానికి అవకాశం ఉంటాయి. కాబట్టి ప్రభుత్వం కూడా నా అభ్యర్థనను పరిశీలించాల్సిందిగా నేను కోరుతా ఉన్నా. రెండోది ఏంటంటే, 2014 రాష్ట్ర విభజన తర్వాత ఇంతవరకు ఈ రాష్ట్రంలో నంది అవార్డులు ఇవ్వటం జరగల. Because of there are lot of troubles and lot of issues. There is a political problem was also there. ఎందుకంటే ఈ జ్యూరీలో రాజకీయ నాయకులు ఉండారని, ఎవరికి పడితే వాళ్ళకి ఇచ్చారని చెప్పని అనౌన్స్ చేసిన అవార్డులను కూడా డిస్ట్రిబ్యూట్ చేయకుండా ఆపటం జరిగింది. సో 11 ఏళ్లుగా నెలకొన్న నంది అవార్డుల స్తబ్దతకు తెర తీయాలని కూడా నేను రాష్ట్ర ప్రభుత్వానికి మనవి చేస్తూ ఉన్నా. పారదర్శకంగా రాజకీయాలతో సంబంధం లేని వాళ్ళని జ్యూరీలో పెట్టి 2014 నుంచి ఆగిపోయిన నంది అవార్డుల్ని, నాటక రంగానికి ఇచ్చే నంది అవార్డులను కూడా ఇప్పించాల్సిందిగా కోరుతున్నా. Anyway, it is a good step in the film industry what our honourable minister proposed yesterday in Mumbai, that is film tourism policy. ఈ ఫిలిం టూరిజం పాలసీని త్వరగా అమలు చేయాలని, ఇది సినిమా పరిశ్రమలోకి రావాలని, దీనివల్ల ఈ రాష్ట్రంలో సినిమాలు బ్రహ్మాండంగా కొనసాగాలని కోరుకుంటున్నాను. Thank you.